brahmamudi serial ఈ రోజు ఎపిసోడ్లో స్వరాజ్ను తల్లిదండ్రులు ప్రేమగా చూడ్డంతో ఎమోషనల్ అవుతుంది రేవతి. ఎన్నాళ్లు వాడిని వారికి దూరంగా ఉంచాను అంటూ బాధపడుతుంది. రాజ్, కావ్య ఓదారుస్తారు. రేవతి కన్నీళ్లు తుడుస్తాడు రాజ్. మళ్లీ ముసుగు వేసి రేవతిని లోపలికి తీసుకువెళతాడు. రాహుల్ అందరికీ అప్పడాలు వడ్డిస్తూ ఉంటాడు. ఏమైనా పనిచేయడం చాలా కష్టం అంటాడు రాహుల్. ఏమైంది రాధ, ఎందుకెళ్ళిపోయావు అని అడుగుతుంది అపర్ణ. వాళ్ళమ్మ గుర్తొచ్చిందట అంటుంది కావ్య. ఎందుకు కలిసుండట్లేదా, గొడవైందా అని రుద్రాణి అడిగితే, లేదు దూరంగా ఊర్లో ఉన్నారని, తనకు వాళ్ల తల్లి గుర్తొచ్చిందని అంటాడు రాజ్ కవర్ చేస్తూ. మీ అమ్మా నాన్నలకు దూరంగా ఉన్నానని బాధపడకు, నేను కూడా మీ అమ్మనే అనుకో అని అంటుంది అపర్ణ. భోజనాలయ్యేసరికి ఆ పరదా ఎలా తొలగిస్తానో చూడు అని రుద్రాణి అనుకుంటుంది. కళ్యాణ్, అప్పు స్వీట్ తినిపించుకుంటారు. వాళ్ళు చూడు పబ్లిక్లో ఎలా రొమాన్స్ చేసుకుంటున్నారో, వాళ్ళని చూసి నేర్చుకో అని కావ్యను తినిపించమంటాడు రాజ్. లేదు అంటే గట్టిగా అరుస్తాను అంటాడు. అరవాల్సిన అవసరం లేదు, మా అందరికీ వినిపించింది. అమ్మ కావ్య, ఆ స్వీట్ తినిపించమ్మా, లేకపోతే మమ్మల్ని తిన్నిచ్చేలాగా లేడు, అందరూ కళ్ళు మూసుకోండి అని అంటాడు సీతారామయ్య. దాంతో కోపంగా రాజుకు స్వీట్ తినిపిస్తుంది కావ్య. అలా రాజ్, కావ్య, కళ్యాణ్, అప్పు రొమాన్స్లో పోటీ పడతారు. తర్వాత నీళ్లు పోస్తున్నట్టుగా నటిస్తూ ముసుగు తీసేలా రేవతి మొహంపై నీళ్లు కొడుతుంది రుద్రాణి. అయ్యో చూసుకోలేదు, ముసుగు తీసే తీసే అని బలవంతం చేస్తుంది. అపర్ణ వద్దని వారిస్తుంది. రేవతిని ఫ్రెష్ అవ్వమని గదిలోకి పంపిస్తుంది అపర్ణ. ఇందిరాదేవి పిలిచి పనులు చేయమని చెబుతుంది. మరోవైపు అక్కకు నిజం ఎలా చెప్పాలో తెలియట్లేదు అని బాధపడుతుంది అప్పు. ఇంతలో కావ్య రాజు కోసం వెతుక్కుంటూ వస్తుంది. రాజ్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటే మజ్జిగ ఇచ్చేందుకు అరుస్తుంది. మజ్జిగ తీసుకుని రాజ్ పూర్తిగా తాగేస్తాడు. దాంతో కొంచెం కూడా రొమాంటిక్ యాంగిల్ లేదు అంటూ వెళ్ళిపోతుంది. మెట్లపై స్లిప్ అయి కావ్య పడబోతూ ఉంటే రాజ్ వచ్చి పట్టుకుంటాడు. జాగ్రత్తగా ఉండమని తిడతాడు. దాంతో పుట్టబోయే బిడ్డ గురించి కావ్య ఎమోషనల్గా మాట్లాడుతుంది. బిడ్డకు ఏం జరగనివ్వను, నా ప్రాణాలు అడ్డు వేసైనా కాపాడుకుంటాను అనంటుంది. ఇదంతా చూస్తున్న అప్పు, అక్క నీ కడుపు పండుదని ఎలా చెప్పను అని బాధపడుతుంది. తర్వాత రుద్రాణి పార్టీ అరేంజ్ చేస్తుంది. తీసిన చిట్టీలో వచ్చింది వాళ్ళు చెయ్యాలి, లేకుంటే నేనిచ్చే పనిష్మెంట్ అనుభవించాలి అంటుంది రుద్రాణి. సీతారామయ్యకు డైలాగ్ వస్తే చిన్ననాటి సంఘటన చెబుతాడు. చాలా కాలం తర్వాత ఇద్దరు ఫ్రెండ్స్ కలవడాన్ని మాటల్లో చెబుతూ యాక్ట్ చేస్తాడు. అది చాలా ఎమోషనల్ గా ఉంటుంది. సీతారామయ్య డైలాగ్కు అంతా లేచి చప్పట్లు కొడతారు. తర్వాత స్వప్న తీస్తుంది. భర్త అలిగితే భార్య బుజ్జగించాలి అని ఉంటే భార్య అలిగితే భర్త బుజ్జగించాలని అబద్ధంగా చదువుతుంది స్వప్న. దాంతో కోపాలు చాలు శ్రీమతి గారు అనే పాటతో రాహుల్ బుజ్జగిస్తాడు. ఇద్దరూ రొమాంటిక్గా డాన్స్ చేస్తారు. తర్వాత అందరూ అయిపోయాక రేవతిని పిలుస్తుంది రుద్రాణి. డాన్స్ అని వస్తే డాన్స్ చేస్తున్నట్లే చేసి రుద్రాణి రేవతి ముసుగు తీసేస్తుంది. అంతా రేవతిని చూసి షాక్ అవుతారు. రేవతి నువ్వేంటిక్కడ, అసలు ముసుగేసుకుని ఎందుకొచ్చావు, ఏం చేద్దామని వచ్చావు అని రుద్రాణి డ్రామా స్టార్ట్ చేస్తుంది. అందరికీ దూరంగా అక్క ఒక్కరే అక్క ఒక్కతే ఉండడం నాకు నచ్చలేదు, మనతోనే ఉండనిద్దాం అని అంటాడు రాజ్. ఏంటి రాజ్, ముసుగేసుకోనొచ్చి మోసం చేసినా కూడా రేవతిని క్షమించాలంటావా అని రుద్రాణి పుల్లలు పెడుతుంది. ముసుగేసుకొచ్చింది రేవతి అని ముందే నాకు తెలుసు అని అపర్ణ పెద్ద ట్విస్ట్ ఇస్తుంది. రుద్రాణి తెగ షాక్ అయిపోతుంది. అక్కడితో నేటి brahmamudi serial episode ముగుస్తుంది.